Come in teacher.
Ma'am, మన పెద్దవాళ్ళు కొన్ని సందర్భాల్లో నీలో అరవై నాలుగు కళలు ఉన్నాయని అంటారు కదా మ్యామ్, అందులో మీకు ఏమైనా కొన్ని కళలు ఐడియా ఉన్నాయా మ్యామ్?
హ్మ్. అప్పట్లో అంటుండే వీళ్ళు చాలా అరవై నాలుగు కళలు ఉన్నాయి అని. సో అవి ఏంటంటే నాటకం, ఆహ్, అలంకారాలు, పరకాయ ప్రవేశము, మణిసిద్ధి, మల్లశాస్త్రము, ఈ అంజనం అంటారు చూడండి, అది కూడా ఒక కళే. తర్వాత మ్యూజిషియన్ అంటే ఇట్లా అదృశ్యం అయిపోవడం, ఇవన్నీ కూడా కళలే. కాబట్టి ఒక పది పన్నెండు ఐడియా ఉంది కానీ అరవై నాలుగు కళలు తెలీదు టీచర్.
కానీ మన స్కూల్లో సెకండ్ క్లాస్ పిల్లలు అరవై నాలుగు కళలు చెప్తారు మ్యామ్.
ఏంటి సెకండ్ క్లాస్ పిల్లలు అరవై నాలుగు కళలు చెప్పించండి చూద్దాం.
చెప్తారు. కమ్.
అలంకారము, అవధాన్యము, అంజనము, అంగిస్తంభాను, ఆగమము, అంబరక్రియ, అశ్వకర్మ, దృక్షకరము, ఆకాశానము, అశ్మక్రియ, ఇంద్రజాలిక్యము, ఇతిహాసము, ఉచ్చతనము, ఔషధ సిద్ధి, కవిత్వము, కావ్యము, కామశాస్త్రము, క కాలపంచనము, ఖనిజవాదము, ఖడ్గస్తంభనము.
గాయవాదము, గంధవాదము, చర్మక్రియ, చిత్రక్రియ, చోరకర్మము, జలవాదము, జలస్తంభనము, దూరదూర దూరదూరము, దేశ భాష లిపి జ్ఞానం, దో దోహదం.
ధాతువాదము, ధాతు ధాతువాదము, ధాతుక్రియ, విలో దుతే కర్మము, దృష్టి పంచనము, నాటకము, పరకాయ ప్రవేశము, పా పాదుక సిద్ధి, పశుపాశ పశుపాల్యము, ప్ర ప్రాణజూత కౌశల్యము, నా మల్లశాస్త్రము. మణిసిద్ధి, మారు మారుము, మంత్రసిద్ధి, యుక్తికము, మోహము, రసదము, రక్తశాస్త్రము, రాధవు, గజకల కౌశల్యము, లిపికరము, లోహాక్రియ.
వాయుస్తంభం, వర్షము, వాణిజాన, వా వాకుస్తుతి, వాకే వాక్యస్తంభము, వేణుక్రియ, విద్వేషణము, శుక్నము, స్వర స్వర సాక్స్ స్వర స్వరశాస్త్రము, స్వర స్వర సాముద్రికము.
శాస్త్రము. హ్మ్.
సూదకర్మము, స్వర్గవంచనము, ఖుషి వాచకము.
Super teacher. ఎంత హార్డ్ వర్డ్స్ ఉన్నాయో తెలుసా? ఎంత చక్కగా చెప్పినారు. అరవై నాలుగు కళలు అవలీలగా చెప్పేశారు. అసలు అంటే మీ సెకండ్ క్లాస్ పిల్లల దగ్గర నుంచి చాలా కళలు ఉన్నాయి టీచర్. ఎందుకంటే ఏ క్లాస్ వాళ్ళు చ- అంటే మొన్న రీసెంట్గా కౌరవుల పేర్లు కానీ, అరవై సంవత్సరాల పేర్లు, ఆ, తర్వాత రాముని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నేమ్స్ కానీ, తర్వాత మొన్న సైన్స్ ఆఫ్ స్టడీ, చాలా చక్కగా అంటే ఒక్కొక్క క్లాసు అవుట్ ఆఫ్ స్టడీ అంటే మన సబ్జెక్ట్స్ కాకుండా, మన టెక్స్ట్ బుక్ సబ్జెక్ట్స్ నాలెడ్జ్ కాకుండా కూడా అవుట్ ఆఫ్ నాలెడ్జ్ అనేది చాలా బాగా ఇస్తున్నారు పిల్లలకి. చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. Very good, very well.
Thank you ma'am.
Thank
Thank you ma'am.
Good.